పిల్లలకు యుక్త వయసు వచ్చాక వారితో తల్లిదండ్రులు స్నేహపూర్వకంగా మెలగాలని, వారిని దగ్గరగా తీసుకుని వారి సమస్యలు తెలుసుకోవాలని Vinjamuru ICDS CDPO Padmajakumari, MPDO Adinarayana తెలిపారు. కొండాపురం మోడల్ స్కూల్లో కిషోర వికాసం అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఎంపీడీఓ ఆదినారాయణ, సిడిపిఓ పద్మజకుమారి కిషోర బాలికల పట్ల సమాజంలో జరుగుతున్న అనేక సంఘటనలు, వాటిని అధిగమించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అవగాహన కల్పించారు. యుక్త వయస్సు వచ్చాక వారిలో శారీరక, మానసిక మార్పులు జరుగుతుంటాయని తెలిపారు. ఈ తరుణంలో తల్లిదండ్రులు వారికి శత్రువుల్లా కాకుండా స్నేహపూర్వకంగా మెలగాలన్నారు. ఈ సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ ఆనందరావు, ఏపీఎం కాంతారావు, ఆదర్శ పాఠశాల ప్రిన్సిపల్ ఎస్కే కాదర్బాషా, అంగన్వాడీలు, సచివాలయం సిబ్బంది, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
శిక్షణ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మనమందరం ఈ గ్రామ స్థాయిలో ఉండి వర్క్ చేసేవాళ్ళని, గ్రామ స్థాయిలో పిల్లల మీద, యుక్త వయసుకు వచ్చిన బాలికల మీద ఎలాంటి చర్యలు జరుగుతున్నాయో మనందరికి కూడా త్వరగా తెలిసిపోతుంది. కాబట్టి మనందరం కూడా వాటిని నివారించడానికి ఎలాంటి కార్యక్రమాలు చేయాలో ఇక్కడ ఈరోజు మనందరికీ మీ అందరికి కూడా వివరించడం జరుగుతుంది. దీనిని దృష్టిలో పెట్టుకొని ఈ విషయాలన్నీ కూడా మీరు విని గ్రామ స్థాయిలో కానీ, పాఠశాల స్థాయిలో కానీ, ఇతర ఎక్కడైనా కానీ మనం పనిచేసే వర్క్ ప్లేస్లో కానీ మహిళల మీద ఎలాంటి దురఘాతాలు కానీ, లైంగిక వేధింపులు కానీ, వివక్షత కానీ లేకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి కూడా మనం ఇక్కడ మీకు వివరిస్తారు. అలాగే యుక్త వయసు నుంచి బాలికలు శారీరకంగా, మానసికంగా పెరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఒక మంచి వాతావరణంలో పెరిగినట్లయితే ఒక మంచి స్త్రీగా, మంచి గృహిణిగా, మంచి ఉద్యోగినిగా రూపాంతరం చెందేదానికి అవకాశం ఉంటుంది. ఈ యుక్త వయసులో జరిగే చర్యలు వారి మనసు మీద ప్రభావం చూపించి వారి యొక్క ప్రవర్తనలోనే చాలా తేడాలు వస్తాయి. కాబట్టి ఈ యుక్త వయసులో వాళ్ళకి మంచి వాతావరణం ఇవ్వాలి, మంచి ఆహారం ఇవ్వాలి, వాళ్ళు మంచి విద్యాబుద్ధులు నేర్పించి వాళ్ళు జీవితంలో ఎలా ఏ విధంగా ముందుకెళ్ళాలనేది తెలియజేసే వయసే ఈ యుక్త వయసు. కాబట్టి మనందరం కూడా పిల్లలకి ఎలాంటి వాతావరణంలో వాళ్ళు జీవించాలనేది మనం వాళ్ళకి తెలియజెప్పాలి. అలాగే వాళ్ళు మంచి వాతావరణంలో జీవించే విధంగా మనం చర్యలు తీసుకోవాలి.
వాళ్ళు ఇంట్లో పిల్లల్ని పూర్తిగా కూర్చోపెట్టుకొని వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అర్థం చేసుకోకుండా ఎవరి బిజీ షెడ్యూల్లో వాళ్ళు పరిగెత్తడం మూలంగా వాళ్ళు ఎటువంటి సమస్యలైనా పేరెంట్స్తో షేర్ చేసుకోలేకపోవడం జరుగుతుంది. రెండోది, పేరెంట్స్ కూడా పిల్లలని స్నేహితుల్లాగా పెంచుకోవాలి. ఈ వయసులో యుక్త వయసులో పిల్లల్ని స్నేహితుల్లాగా మనం చూడాలి. కానీ వాళ్ళ వయసు ప్రభావం వల్ల వాళ్ళకి ఎలా ఉంటుందంటే పేరెంట్స్ ఒక శత్రువులాగా కనిపిస్తుంటారు. మీరు అది గమనించారో లేదో, యుక్త వయసు వచ్చేసరికి యుక్త వయసు పిల్లలకి పేరెంట్స్ చెప్పేది ఏది కూడా రుచించదు. వాళ్ళకి అదంతా కూడా చాలా నెగిటివ్గా కనిపిస్తుంటది. మనం వాళ్ళకి శత్రువులాగా ఉంటాం పేరెంట్స్. కానీ పేరెంట్సే, తల్లిదండ్రులే వాళ్ళని మార్చుకుంటూ స్నేహితుల్లాగా దగ్గర తీసుకొని వాళ్ళ సమస్యలు ఏందనేది వాళ్ళతో ఎక్కువసేపు ఇంటరాక్ట్ అయితే, ఎక్కువసేపు మాట్లాడుతుంటే వాళ్ళకి నమ్మకం ఉంటుంది. మా అమ్మకి ఇది చెప్పచ్చు, మా నాన్నకి ఇది చెప్పచ్చు అన్న నమ్మకం ఏర్పడితే వాళ్ళు మనతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.